Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మరిన్ని లేటెస్ట్ videos కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఈరోజు వీడియో అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఈ లైట్ సెట్టింగ్ అంతా చూసి ఏ పెళ్లి వీడియోనో ఫంక్షన్ వీడియోనో చూపిస్తున్నానో అనుకుంటే అది మాత్రం పొరపాటే ఫ్రెండ్స్. ఇది విజయవాడ భవానీపురంలోని మరొక అద్భుతమైన వినాయక విగ్రహం అయితే చూపించబోతున్నాను అన్నమాట. లాస్ట్ వీడియోలో 72 అడుగుల వినాయక విగ్రహం అయితే చూపించాను కదా. ఆ వీడియో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా విజిట్ చేయండి. ఇక ఇది వచ్చేసి విజయవాడ భవానీపురంలోని అంటే సొరంగం side Sitara to church centre మధ్యలో ఉన్న జోజినగర్ సైడ్ పెట్టిన వినాయక విగ్రహం అన్నమాట అండి. దీని lighting సిస్టమే ఇంత గ్రాండ్గా ఉంటే లోపల విగ్రహము, విగ్రహం చుట్టూ ఉండే సెట్టింగ్ ఇంకా ఎంత గ్రాండ్గా పెడతారో కదా. సో ఇక లేట్ చేయకుండా ఆ వీడియో అయితే స్టార్ట్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం చూడబోయేది ఒక కళాకారుడి యొక్క గొప్పతనం అండి. ఇసుకతో చేసిన వినాయకుడు అనమాట. ఇక్కడ ఉన్న ఈ వినాయక విగ్రహం మొత్తం చుట్టూరు సెట్టింగ్ మొత్తం కూడా ఇసుకతో అయితే చేశారు. మనకి లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అయితే ఒక గుహ టైప్ అయితే ఉంటుందండి. ఇలా ఊడలు వేలాడుతూ చీకటిగా మధ్య మధ్యలో lighting అయితే ఉంటుంది. ఇక్కడ ఒక మంకీని కూడా పెట్టారండి భలేగా. మొత్తం ఇక్కడ అక్కడక్కడ మనకి చిన్న చిన్న అస్థి పంజరాలు కూడా పెట్టారండి. ఇంకా చూస్తున్నారుగా వైట్ కలర్లో ఇలా అస్థి పంజరాలు కూడా పెట్టారు. మొత్తం కూడా బయట నుంచి చూడడానికి ఒక భయంకరమైన సెట్టింగ్ అయినా లోపలైతే ఒక మహా అద్భుతమే ఉంటుందండి. ఇక్కడ శివుని విగ్రహం కూడా పెట్టారండి. ఇక్కడ కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల అలాగే పూజ జరుగుతుంది లోపల, పూజ టైం కాబట్టి వీడియో అనేది అంత క్లియర్గా అయితే తీయలేకపోయాను. సో కొంచెమైనా సరే మీకు చూపించాలి అనే ఇంట్రెస్ట్తో కొంచెం అక్కడక్కడైతే videos తీశాను. లోపల సెట్టింగ్ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. పైన మొత్తం కూడా lighting ఉంటుంది. చుట్టూరు కూడా మంచు కొండలు టైప్లో కైలాసంలో అయితే ఎలా ఉంటుందో ఆ సెట్టింగ్ అయితే ఇక్కడ ఏర్పాటు చేశారండి. లోపల పెట్టిన వినాయక విగ్రహం అయితే ఇలా ఉంటుందండి. ఓవరాల్ లుక్ డెకరేషన్ కూడా చాలా బాగుంటుంది కదా. ఇక బయటకు వెళ్ళే దారి కూడా ఇలాగే ఉంటుందండి. ఎంట్రన్స్ ఎలా అయితే గుహలా ఉందో అలాగే ఉంటుంది. లోపల పెట్టిన విగ్రహానికి యాజ్ it ఈస్గా బయట ఇసుకతో అయితే విగ్రహాన్ని తయారు చేశారండి. రెండు సేమ్ టు సేమ్ అనమాట. ఇది అనేది హైలైట్ అనమాట ఈ విగ్రహానికి. ఇంకా బయటకు వచ్చేసాక ఒక సైడు శివుని విగ్రహం, అలాగే మరో సైడు నాగదేవత విగ్రహం ఉంటాయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ అన్నదానం అయితే ఆల్రెడీ అయిపోయిందండి. ఈరోజు ఈవినింగ్ 4 o'clockకి లడ్డు వేలం పాట అయితే ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఈ సరౌండింగ్స్లో ఉంటే తప్పకుండా ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ videos కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.